వృద్ధులు, దివ్యాంగులు, వితంతు మహిళలకు పంపిణీ చేసే పెన్షన్ల వ్యవహారంలో సీఎం జగన్ రాజకీయ లబ్ధితో మూర్ఖత్వంగా వ్యవహరిస్తున్నాడని పాలకొల్లు ఎమ్మెల్యే డాక్టర్ నిమ్మల రామానాయుడు ఆరోపించారు. ఆయన సోమవారం తన కార్యాలయంలో విలేకరులతో మాట్లాడారు.
పాత్రికేయ మిత్రులకు నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈరోజు ముఖ్యమంత్రి కుర్చీ కోసం, అధికారం కోసం జగన్మోహన్ రెడ్డి ఎంతగా దిగజారిపోతాడనే దానికి ఒక నిదర్శనం. ఏదైతే ఇంటింటికి తీసుకెళ్ళి ఇవ్వాల్సినటువంటి పింఛన్లు నిలిపేసి సచివాలయాల దగ్గరే వచ్చి తీసుకోండి అని ఏదైతే ప్రభుత్వ ఉత్తర్వులు. ఈవేళ మండు టెండలు నలభై రెండు డిగ్రీల సెంటీగ్రేడ్ ఉష్ణోగ్రతల్లో ఉన్నటువంటి పరిస్థితి. ఇటువంటి స్థితిలో ఆ అవ్వ తాతమ్మలు మరి ఇంటి దగ్గర నుంచి సచివాలయాలకు వచ్చి పెన్షన్ తీసుకోవడమే కష్టం. రెండవది, ఈరోజు సచివాలయం కూడా రెండు మూడు గ్రామాలకు కూడా కలిపి ఒక సచివాలయం ఉన్నటువంటి స్థితిలో ఆ బయట గ్రామాల నుంచి మళ్ళీ ఈ గ్రామానికి వచ్చి తీసుకోవడం అంటే అది కూడా ఎంత కష్టం, సాధ్యం కానిటువంటి విషయం. అయినప్పటికీ కూడా ఈ ప్రభుత్వం మూర్ఖత్వంగా సచివాలయాల దగ్గరే పింఛన్లు తీసుకోండి అని చెప్పడం అని అంటే అంటే తమ రాజకీయ లబ్ధి కోసం, కుటిల రాజకీయాలు చేసుకోవడం కోసం ఆ వృద్ధులను, వితంతుల్ని, దివ్యాంగులను కూడా వదలదు అనేటువంటి విషయం చాలా క్లియర్గా మనందరికీ కూడా అర్థమవుతున్నటువంటి పరిస్థితి. ఏదైతే ఎలక్షన్ కమిషన్ ఎన్నికల వేళ వాలంటీర్స్ వ్యవస్థని దూరంగా పెట్టండి, ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేసుకోండి అని ఏదైతే ఎలక్షన్ కమిషన్ ఇచ్చిన ఉత్తర్వులు అమలు చేసేటప్పుడు చాలా క్లియర్గా ప్రభుత్వం దగ్గర కూడా ప్రత్యామ్నాయ ఏర్పాట్లు ఉన్నాయి. మేము కూడా తెలుగుదేశం పార్టీ తరఫున డిమాండ్ చేశాం. ఏదైతే ఈవేళ ప్రతి సచివాలయానికి కూడా యావరేజ్ని నాలుగు వందల పింఛన్లు ఉన్నాయి. స్టేట్ వైడ్ సచివాలయాలు, సచివాలయాల సిబ్బంది, పింఛన్లదారుల సంఖ్య చూస్తే ప్రతి సచివాలయానికి యావరేజ్ నాలుగు వందల పింఛన్లు ఉన్నాయి. ప్రతి సచివాలయానికి కూడా మరి పది మంది సిబ్బంది యావరేజ్ని ఉన్నారు. అంటే ఒక్కొక్క సిబ్బందికి యావరేజ్ని నలభై పింఛన్లు పంపిణీ చేస్తే ఖచ్చితంగా వన్ ఆర్ టూ అంటే ఒకటి రెండు రోజుల్లోనే, మరి తప్పితే మూడు రోజుల్లోనే ఖచ్చితంగా వాళ్ళ ఇంటింటికి వెళ్ళి క్లియర్ చేయొచ్చు. అయినా కూడా అవకాశాన్ని వదిలి ఈవేళ సచివాలయాల దగ్గరికి రప్పించుకుని ఈ ఎండల్లో, మండుటెండల్లో, ఈ నలభై రెండు డిగ్రీ సెంటీగ్రేడ్లో మరి ఆ వృద్ధుల్ని, వితంతుల్ని, దివ్యాంగుల్ని హింసించాలి అనేటువంటి మరి ఏదైతే ఈ యొక్క జగన్మోహన్ రెడ్డి మరి వైఖరి చూస్తూ ఉంటే ఆయన మానవత్వం లేనటువంటి వ్యక్తిగా మరొక్కసారి గుర్తించబడినటువంటి పరిస్థితి. మరి దీనిలో ఎవరైతే సెర్ఫ్ సిఇఓ మురళీధర్ రెడ్డి, అదేవిధంగా మరి ఏదైతే ఈ అలా గవర్నమెంట్ సిఎస్ జవహర్ రెడ్డి, మరి వీళ్ళు కూడా తమ ఆలోచనలు పునరాలోచన చేసుకోవాల్సిన అవసరం ఉంది. జగన్మోహన్ రెడ్డి తొత్తుల మాదిరిగా ఇటువంటి నిర్ణయాలు తీసుకొని మరి ఏదైతే ఆ ప్రజల్ని, ఆ వృద్ధుల్ని, వితంతుల్ని, దివ్యాంగుల్ని ఇబ్బంది పెడితే తెలుగుదేశం పార్టీ, janasena, bjp చూస్తూ ఊరుకునే ప్రశ్నే లేదు. ఖచ్చితంగా ఆ వృద్ధులు, వితంతులు, దివ్యాంగులకి అండగా వాళ్ళ ఇంటింటికే పింఛన్ అందించేంత వరకు కూడా మేము వాళ్ళకు అండగా ఉంటాం, పోరాడతాం ఈ ప్రభుత్వం మీద అని చెప్పి తెలియజేస్తాం.